ఈరోజు మనం మొబైళ్ళు మరియు ట్యాబ్లెట్లలో స్టోరేజ్ పరిమితులను అధిగమించడానికి చౌకైన ప్రత్యామ్నాయం గురించి తెలుసుకుందాము. మనకి ఈరోజు వివిధ రకాల మొబైళ్ళు, ట్యాబ్లెట్లు తక్కువ ధరల్లో మంచి హార్డ్వేర్ స్పెసిఫికేషన్తో మనకి అందుబాటులో ఉన్నప్పటికీ వాటిలో డేటా స్టోరేజ్ అనేది పరిమితంగా ఉండడం ఒక సమస్యగా ఉంటుంది. దీనిని మనం అధిగమించడానికి మన కంప్యూటర్కి pendrive వాడుకున్న మాదిరిగానే మన మొబైల్కి, ట్యాబ్లెట్కి పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేసుకుని స్టోరేజ్ సమస్యని కొంతవరకు మనం అధిగమించవచ్చును. క్లౌడ్ సర్వీసులు వంటి స్టోరేజ్లు ఉన్నప్పటికీ వాటికి ఇంటర్నెట్ కావాల్సి రావడం వలన అవి మనకి అంతగా ఉపయోగపడవు. ఈ యూఎస్బి పెన్ డ్రైవ్ని ఉపయోగించి మనం మనం మామూలుగా సిస్టమ్ మన కంప్యూటర్ నందు ఏ విధంగానైతే ఫైళ్ళను కాపీ చేసుకుంటామో అదేవిధంగా మనం ఈ మొబైల్ ట్యాబ్లెట్లో కూడా పనిచేసుకోవచ్చును. ఈ విధంగా మనం కనెక్ట్ చేసుకోవడం కోసం, పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేసుకోవడం కోసం ఒటిజి కేబుల్ అన్న ఈ కేబుల్ మనకు ఉపయోగపడుతుంది. ఈ కేబుల్కి ఒకవైపు మైక్రో యూఎస్బి, ఇది మొబైల్కి అనుసంధానించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరొక వైపు యూఎస్బి పోర్ట్ ఒకటి ఉంటుంది. ఈ పోర్ట్కి మనం మన పెన్ డ్రైవ్ని పెట్టినప్పుడు మన మొబైల్ మరియు ట్యాబ్లెట్లలో మన పెన్ డ్రైవ్లో ఉన్న ఫైల్ని మనం యాక్సెస్ చేసుకోవచ్చును. అదేవిధంగా ఈ ఓటీజీ కేబుల్ని ఉపయోగించి మన మొబైల్కి లే ట్యాబ్లెట్కి యూఎస్బి మౌస్ లేదా యూఎస్బి కీబోర్డ్ని కూడా మనం అనుసంధానించుకుని పనులు చేసుకోవచ్చు. ఓటీజీ కేబుల్కి ఒకవైపు పెన్ డ్రైవ్ని, మరొక వైపు ట్యాబ్లెట్ లేదా మొబైల్ని మనం కనెక్ట్ చేసినప్పుడు మనకి నోటిఫికేషన్ ఏరియాలో యూఎస్బి is mounted అని కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మనం మన మొబైల్లో ఫైల్ మేనేజర్కి వెళ్ళి మన పెన్ డ్రైవ్లో ఉన్నటువంటి ఫోటోలు లేదా పాటల్ని లేదా వీడియోస్ని మనం వాడుకోవచ్చును. అదేవిధంగా ఈ ఓటీజీ కేబుల్ని ఉపయోగించి మన యూఎస్బి మౌస్ మరియు యూఎస్బి కీబోర్డ్ వంటివి కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చును.
ఈ విధంగా మనం ఒటిజి కేబుల్ సహాయంతో మౌస్ని కనెక్ట్ చేసినప్పుడు ఈ విధంగా మనకి మౌస్ కర్సర్ వచ్చి మనము దాంతో కూడా ఆపరేట్ చేసుకోవచ్చును. అదేవిధంగా యూఎస్బి కీబోర్డ్ని మనం అనుసంధానించినప్పుడు కూడా ఆ యూఎస్బి కీబోర్డ్ కూడా మనకి ఒటిజి కేబుల్ సహాయంతో అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం మొబైళ్ళు మరియు ట్యాబ్లెట్లలో కూడా మన కంప్యూటర్ నందు, ల్యాప్టాప్ నందు ఎలా అయితే వాడుకుంటామో పెన్ డ్రైవ్స్ని వాడుకోవచ్చును. ఈ మధ్య వచ్చే మొబైల్లో ఈ యూఎస్బి ఓటీజీ సపోర్ట్ అన్నది దిగువ శ్రేణి మొబైల్లో కూడా మనకి అందిస్తున్నారు. కొన్ని మొబైళ్ళలో ఈ సదుపాయం డిఫాల్ట్గా లేనప్పటికీ మనం మొబైల్ ఫోన్ని రూట్ చేసుకోవడం ద్వారా ఈ సదుపాయాన్ని మనం పొందవచ్చును.